Hi my family, welcome back to anulocal channel. 7th day of weight loss challenge. ఈరోజు రోజుట్లాగే వాకింగ్ చేసి early morning half litre water అయితే తీసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే గోధుమ రవ్వతో చేసిన ఉప్మా అయితే కొంచెం తిన్నాను. ఇంకా తర్వాత అయితే ఈరోజు మాకు ఊరు దగ్గరే ఉన్న పొన్నపల్లిలో విగ్రహ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. సో అక్కడికైతే వెళ్ళిపోయాము. తేజ కూడా వచ్చింది ఈరోజు మాతో. సిద్ధు, నేను, తేజ వెళ్ళాము. ఇక్కడైతే చూశారు కదా, ఇదే ఆ దోస్తంభము. ముందు దోస్తంభాన్ని పెట్టేసిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ కొన్ని పూజలు జరిగిన తర్వాత మనల్ని దర్శనం చేసుకోవాలి అంట. ఇంకా దర్శనం చేసుకునే దానికి చాలా టైం అయ్యేలాగుంది. ఇదే ఇంకా స్టార్ట్ చేయలేదు దోస్తంభం పెట్టడము. ఇక్కడైతే దోస్తంభం దగ్గర అందరూ మంచిగా కుంకుమ, పూలు, పసుపు అవన్నీ వేసి దండం పెట్టుకుంటున్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను దోస్తంభం ఎత్తటం, అందుకని అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పి వచ్చేసాం. ఎంత ఎండగా ఉందో, కింద అయితే కాళ్ళు కాలిపోతున్నాయి, చెప్పులు తీస్తే చాలు. ఇంకా మొత్తానికైతే మంచి ప్లేస్ ఎత్తుకుని ఒక పక్కకైతే వచ్చేసాము. ఇక్కడ ఎన్నో ఏళ్ళ నాటి శివాలయాన్ని తీసేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా నిర్మించారు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే దోస్తంభం ఎత్తేటప్పుడు ఉండటం అస్సలు మిస్ కాకుండా పూర్తి అయిపోయేదాకా ఉన్నాను. ఇంకా దగ్గరలోనే కదా, దర్శనం తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఫుడ్ తినడానికి వెళ్ళిపోయాము. ఇప్పుడు నా వాయిస్ లేకుండా న్యాచురల్గా వీడియో మొత్తం చూసేయండి. మీలో ఇంతవరకు చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. నా వీడియో చూసిన వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. ఇలానే జరుగుతుంది ప్రతి గుడి దగ్గర. కానీ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అనుకోకుండా మా ఫ్రెండ్ వచ్చింది అక్కడికి. ఇంకా తన్ని వెనక నుంచి బుగ్గగిల్లేసరికి ఎవర్రా బాబా అనుకున్నాను. మా ఫ్రెండ్ అయితే ఉమా వచ్చింది. చాలామంది అక్కడికి వస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా ఇక్కడ ఏదైతే దోస్తంభం ఎత్తాము అనే ప్లేస్ ఉందో అక్కడికి వచ్చి అందరు టెంకాయలు కొడుతున్నారు. మేము కూడా పసుపు కుంకుమ వేసి టెంకాయ కొట్టి దాంట్లో ఎంతో కొట్టి చిల్లర వేయాలంట. సిద్ధు అయితే అస్సలు దిగట్లేదు. సో ఎలాగోలా దింపి టెంకాయ అయితే కొట్టి ఒక ప్లేస్ వెతుక్కున్నాను వీడియో తీసుకోవటానికి, మీ అందరికీ చూపించటం కోసం కూడా. ఇంతమంది జనాన్ని చూసి సిద్ధు రియాక్షన్ మామూలుగా లేదు. సిద్ధు అయితే చాలా బాగా దండాలు అయితే పెట్టేస్తున్నాడు చూడండి.
అగ్రహారం విధానం చెప్పి నిర్ణయించుకుని ఎవరా ఎక్కడ ఏమి ఆలోచించి సమీపంలో పొన్నపల్లి అనేటువంటి గ్రామం ఉన్నది.
ఓ వామ్మో, ఎంతమంది జనాలా!
అది బ్రాహ్మణులకి, పండితులకి, శాస్త్ర పండితులకి, వైద్య శాస్త్ర పండితులకి నిలయమైంది.
కాసేపు ఓర్చుకో, బ్యాలెన్స్ చేసుకో కాళ్ళు. అవును.
స్వామివారి ధ్వజస్తంభ
అక్కడ పరభాస్కరాచార్యులు అనేటువంటి ఒక మహా ఆయుర్వేద వైద్య భిషక్వర్యుడు ఉన్నారు.
అన్న సమారాధన జరుగుతున్నది. పాలకొండాయపాలెం వాస్తవ్యులు చీరాల గోపాలరెడ్డి గారు
ఆయన విద్యా వైద్యంలో నిపుణుడు.
కార్యక్రమానికి స్వామి వారికి
చదివిద్దామా?
సలహా ఇవ్వడం
వెళ్దామా? అయిపోయిందా?
వారు శ్రీ శివభాస్కరాచార్యులకి దానంగా ఇవ్వడం జరిగింది 600 సంవత్సరాలకు పూర్వం.
అత్యంత వైభవముగా ఈ రోజు రాత్రి 7 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం కలదు.
అలా ఇచ్చిన తర్వాత ఆయన ఆ రామశాసనాల్లో
స్వామివారి
ఎక్కడా పెట్టేది?
కూడా మనం చూస్తే ఈ గ్రామాలన్నీ కూడా అందులో ఉండేటువంటి
తిలకించి దేవస్థానమునందు ప్రతిష్ఠించుకున్న
అయ్యో
భూములు
స్వామివారి అమ్మవార్ల
వంశపారంపర్యంగా పుత్రపౌత్రాభివృద్ధిగా
వారి దివ్యమైన ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము.
చిరకాలము ఆ యొక్క భూములు ధాన్యాన్ని భాగ్యాన్ని మీరు అనుభవించి
అన్న సంకల్పన కార్యక్రమం
పెట్టాలి.
తర్వాత ఏకంగా ప్రభువు అయినటువంటి దేవరాయలు తిరిగి వస్తూ కృష్ణా తీరంలో దేవాలయం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో విడిది చేసి
సిద్ధు హాయ్ చెప్పు.
అక్కడ ఆముక్తమాల్యద అనేటువంటి గ్రంథాన్ని రచించి
చూడు తల్లి, చూడు సిద్ధు, అదిగో దోస్తము, అదిగో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. నేనున్నానులే కూర్చున్నా.
నాలుగు పక్కల నాలుగు మూకులు పెట్టుకోవాలి. రెండు పక్కల చూసుకో, నిదానంగా నాలుగు పక్కల పట్టుకోండి మూకులు. అన్న దూరంగా పట్టుకో, దగ్గరికి కాదు. వెనకాల మోకు దూరంగా పట్టుకోండి, వెనకాల మోకు దూరంగా లాగండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ అమ్మ అదిగోమ్మా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లే తేజ, తేజ, ఇది కూడా పట్టు. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పిల్లల్ని వేసుకుని అలా లేస్తుందండి ఆవిడ.
దిగాలి అడ్డం మనుషులకి.
ఓం నమ శివాయ.
జాకీ దగ్గర వాళ్ళు ఉండొద్దు, వెనక్కి వెళ్ళిపోండి దయచేసి.
అదిగో అదిగో అదిగో, చూడు చూడు. అమ్మా
అన్నా, నాలుగు పక్కన
అరే ఏమైంది నేను ఎత్తుకుంటే? అదిగో అదిగో సిద్ధ చూడు. ఓం నమ శివాయను. ఓం నమ శివాయ.
అందరూ వెనక్కి. ఇది లోన పెట్టినాక దయచేసి వెనక్కి.
దింపేటప్పుడు దిగుతాను.
50 రూపాయలు డైరెక్షన్ వాళ్ళు. అమ్మ దూరంగా ఉండండి దయచేసి. వెనక్కి వెళ్ళిపోవాలి మీరంతా. రోడ్డు దగ్గర బొట్టు కట్టే ఏం లేదు, అందులో అనుమానం. దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాలి. దూరంగా ఉండండి అమ్మా, అక్కడ దూరంగా ఉండండి దయచేసి అందరూ కూడా. ఆడే ఉంది, ఆడే ఆడే ఉంది. లోన పెట్టినాక అందరూ రండి. అందరూ రావాల్సి ఉంటుంది. దయచేసి అది లోన పెట్టేప్పుడు అందరూ కూడా వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. లోన మనుషులు ఉన్నారు, స్థలం పడుతున్నారు కాబట్టి మీరు అందరూ వెనక్కి వెళ్ళాలి. కాబట్టి పోలీసులు వద్దు. నాలుగు పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెనకాల వాళ్ళు ముందు రాని మాకండి.
బాయ్ రమేష్, శివారెడ్డి రమేష్ ఎవరన్నా ఇక్కడ రావాలి ఒకసారి. మేస్త్రి రమేష్,
రమేష్ రెడ్డి గారు
రమేష్ రెడ్డి గారు, శివారెడ్డి గారు.
ఎవరు కూడా తెలియొద్దు. అది లోన పెట్టినాక ఎవరు లాగొద్దు. అందరూ మీరు దయచేసి మిమ్మల్ని సహకరించండి. మీరు వచ్చారంటే వెనకాల లాగరు, మీ ముందు పడిపోతుంది. దయచేసి మీరు అందరూ కూడా గమనించండి అమ్మా. మీరందరికీ
దయచేసి అందరూ దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
వెనక్కి వెళ్ళిపోవాలి.
ధ్వజస్తంభం గుంట దగ్గర చాలా 4 గజాల దూరంగా ఉండాలి అందరూ కూడా. ధ్వజస్తంభం దగ్గర గుంట దగ్గర 4 గజాల దూరంగా ఉండాలి.
అందరికీ అవకాశం ఉంది. కావున భక్తులందరూ కూడా మమ్మల్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. టాపీ వాళ్ళు సిమెంట్ కావాలంటన్నా. సున్నం సున్నం.
రమేష్ రెడ్డి.
ఓకే ఓకే, వెళ్తున్నారు వెళ్తున్నారు.
ఏమైంది తల్లి? నలిగిందా?
రమేష్ రెడ్డి స్వామి మాలవారంటే ఒకసారి రండి ఎవరన్నా.
ఉన్నారా? లోపల ఉన్నారా? చేస్తున్నారా? హలో హలో, సైడ్ ఇవ్వండి. సిమెంట్ వచ్చింది, సైడ్ ఇవ్వాలి. దయచేసి భక్తుల గమనిక, ధ్వజస్తంభం పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎవరు చూసుకోకుండా అందరికీ అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా చూసుకోవద్దు. ప్రశాంతంగా టెంట్లో టెంట్ కింద కూర్చోండి. క్యూ లైన్లో అందరూ రండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నిదానంగా ఆపించండి, నిదానంగా ఆపించండి. నిదానంగా ఎదురుగా ఇది చూసుకోండి, ఇటు పక్క చూసుకోండి. మీరు చూసుకున్నారు చెప్పండి.
నిదానంగా దించండి, నిదానంగా దించు, నిదానంగా దించు.
నిదానంగా దించండి.
లూజుగా పట్టుకోండి, మోకులు లూజుగా పట్టుకోండి, మోకులు లాగొద్దు, మోకులు లూజుగా పట్టుకోండి, మోకులు లూజుగా పట్టుకుంటే క్రేన్ అతనే తీసుకుంటారు మనల్ని. ఆ పొజిషన్ తెచ్చి క్రేన్ అతనే పొజిషన్ గా పెడతాడు. ఏ మోకులు లూజుగా పట్టుకోండి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో సిద్ధు.
ఎక్కారా?
ఓం నమః శివాయ.
మోకులు గట్టిగా పట్టుకోండి, మోకులు గట్టిగా పట్టుకోండి,
ఓం నమః శివాయ.
చేస్తున్నారు, మోకులు గట్టిగా పట్టుకోండి, మోకులు గట్టిగా పట్టుకోండి.
మోకులు గట్టిగా పట్టుకోండి.
దయచేసి మోకులు అందరూ కూడా గట్టిగా పట్టుకోవాలి. అన్న మోకులు లాగమాకండి అన్న, ఫ్రీగా పట్టుకోండి. ఎవరు మోకులు లాగొద్దు, నాలుగు పక్కల మోకులు ఎవరు లాగొద్దు.
అయ్యప్ప అక్కడ ఉండాలి అయ్యప్ప.
కుడివైపున మోకండి లాగండి కొద్దిగా.
తిరగాలి.
నిదానంగా నిదానంగా చూసుకోండి, పైన చూసుకోండి. కింద బ్లీచింగ్ తిప్పుకోండి అన్న.
ఎడం చేతి పక్కన మోకులు లూజ్ చేయండి లైట్గా. ఎడం చేతి కుడి వైపు ఎడం చేతిలో మోకులు లూజ్ చేయండి.
ఓం నమః శివాయ. ఓం నమః.
నిదానంగా అలా మీ మోకులు లాగండి, గుడి లాగండి, మోకులు లాగండి, మోకులు లాగండి. నిదానంగా, నిదానంగా. టెన్షన్ పడద్దు ఎవరు, నిదానంగా. అలా మోకులు లాగండి, లాగండి. ఎడం చేతిలో మోకులు లూజ్ చేయండి, నిదానంగా లూజ్ చేయండి, కొద్ది కొద్దిగా. ఓకే. చూడు, దయచేసి మోకులు పెట్టేవాళ్ళు కూడా గట్టిగా కోరుకోవాలి. అప్పుడే కట్టమారు మోకులు ఒక నిమిషం చూసుకోండి, నాలుగు పక్కన చూసుకోండి.
టైం ఉంది.
భక్తులు మనవి ఈ ప్రతిష్టాపన ఎవరు కూడా అప్రాలు వేయొద్దు.
2 నిమిషాలు మాత్రమే
టైం ఉంది, ఇంకా సబ్జెక్టు వెనకాల మీరంతా.
రత్నాలు కానీ ప్రేమ వేస్తే మీరు ఒక రకంగా పాపం చేసేట్టే లెక్క అయింది. ఎందుకంటే మీరు వేసిన తర్వాత దాని మీద కాంక్రీట్ వేస్తారు. మీరు వేసేవన్నీ లోపల కూలిపోయి ఆ కాంక్రీట్ కింద దిగిపోయింది. ఆ దిగిపోయిన తర్వాత కాంక్రీట్ దిగిపోయేటప్పుడు ధ్వజస్తంభం కదిలిపోతుంది. ఇదంతా మనకి నష్టం కలిగిస్తుంది, అది మనకు నష్టం కలుగుతుంది.
ఎంతసేపు కోరుతున్నాం.
తగ్గిపోయింది, తగ్గిపోయింది,
భక్తులందరూ కూడా ఒక 10 నిమిషాలు వరకు పట్టి ఉండండి.
తగ్గిపోయింది.
అంతా ఓకే అయిన తర్వాత అప్పుడు మీరు అందరూ కూడా ఒకసారి చెప్తారు, మీరు సిద్ధపడచ్చు అందరూ కూడా. ప్రాబ్లం ఉన్నాయి. రాళ్ళు కొట్టేవాడు కొబ్బరి చెప్పులు కానీ ఏమాకండి, కొట్టిన కొబ్బరికాయలు కూడా గోళం పెట్టమండి, పక్కన పెట్టేయాలా. కాదు. భక్తులకు మనవి, దేవస్థానానికి విరాళాలు ఇచ్చే దాతలు గుడి
శివాలయ నిర్మాణ నిమిత్తం 1,00,000 రూపాయలు విరాళంగా ప్రకటిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని సత్య ప్రసూనాంబ సమేత సోమేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
అవును, దండం పెట్టుకో, దండం పెట్టుకోరండి.
భక్తులకు మనవి, స్వామివారి యొక్క దేవస్థానం నందు ఒక టెంట్లో విరాళాలు ఇచ్చిన భక్తులు ఎవరైనా గుడికి విరాళాలు ఇచ్చిన భక్తులు ఉంటే టెంట్లో విరాళాలు వేస్తున్నారు. కావున భక్తులందరూ కూడా విరాళాలు సమర్పించి తమ రక్షితులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ యొక్క స్వామివారికి విరాళాలు సమర్పించి స్వామివారికి కృపాకటాక్షాలు పొందకూరుతున్నాం.
ఇక్కడ కొబ్బరికాయలు పెట్టిన భక్తులందరూ కూడా దర్శనానికి లేట్ ఉంది. 2 గంటల తర్వాత దర్శనము. భోజనం చేసి వచ్చి అందరూ కూడా ప్రశాంతంగా భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం.
మీరు అక్కడే నుంచోండి, అంతే అక్కడే నుంచోండి. అటు నుంచి అటు వెళ్ళిపోయేట్టుగా చేయండి దక్షిణ ద్వారం నుంచి.
ఆ పక్కనే గుడి పక్కన చాలా బాగా అన్నదానానికి ఏర్పాటు చేశారు. ఎవరు ఇబ్బంది పడకుండా చాలా పెద్ద ప్లేస్లోనే అన్నదానానికి రెడీ చేశారు. ఇంకా ఫుల్గా తినేసి బయలుదేరిపోయాము. హాల్ నుంచి బయటికి రావడానికి చాలా ఇబ్బంది పడ్డాను. సో నాకన్నా ముందు ఇంకా తేజ నీ వల్ల కాదులే, సిద్ధుతో నేను నడిపిస్తాను వెనక రమ్మంది. సరే వెనకాలే వెళ్తూ బయటకు వచ్చాము. అందరు తింటూ ఉన్నారు. మధ్యలో క్యూ లైన్ కూడా క్రాస్ చేసి వచ్చేసాం బయటికి. చాలామంది కింద కూర్చుని తింటున్నారు కదా, సిద్ధుతో నేను కూడా కింద కూర్చుని తినాల్సి వచ్చింది. పిల్లలు ఉన్నప్పుడు అలాంటివి చేయక తప్పదు, కింద కూర్చుని తినాలి, ఇంకా ఎక్కడైనా కూర్చుని తినాలి. ఇంకా మేమైతే మంచిగా అన్నదానం చేశారు. అన్నం తినేసి బయటకైతే వచ్చింది. నా ఫుల్ డే వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ మొదట చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
చేసిన భక్తులందరూ కూడా విజ్ఞప్తి, సాయంత్రం 6 గంటలకి కళ్యాణం జరుగుతున్నది. రెండవ దర్శనానికి అందరూ కూడా దయచేసి గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు పెద్దలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.